భారతదేశం ఆధ్యాత్మికతకు నెలవు. భారతదేశంలో ఖచ్చితంగా ప్రతి వీధి కూడలి దగ్గరలో సొంత నమ్మకాలను కలిగి ఉన్న కొన్ని దేవాలయాలు కనిపిస్తూనే ఉంటాయి. అనేక దేవాలయాలలో కొన్ని ప్రత్యేక ఉత్సవాలను నిర్వహిస్తుంటారు. అలాంటి ఆలయాలు ప్రత్యేక సంప్రదాయాలకు ఆ పండుగలు ప్రసిద్ధి చెందాయి. దేశం నలుమూలల నుండి భారీ సంఖ్యలో ప్రజలు సందర్శించే ప్రత్యేకమైన సంప్రదాయం ఉన్న పండుగ ఒకటి ఉంది. అదే Pydithalli ఉత్సవం. ఈ పండుగను ప్రతి ఏడాది సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలలో జరుపుకుంటారు. విజయనగరం నగరంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. Pydithalli అమ్మవారి ఆలయంలో ఈ పండుగను జరుపుకుంటారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో Pydithalli ఉత్సవం విశిష్టత, అలాగే Sirimanotsavam అంటే ఏంటి, అసలు ఈ సంప్రదాయం ఎలా మొదలైంది అనే అనేక విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతరలో ప్రధాన జానపద పండుగ అయిన Sirimanotsaవాన్ని పైడితల్లమ్మ దేవతను ప్రసన్నం చేసుకోవడానికి ఇక్కడ జరుపుకుంటారు. ఈ పండుగ పేరు చూస్తే సిరి అంటే సన్న, మాను అంటే కర్ర. ఇక్కడి శ్రీమాను దేవాలయంలోని పూజారిని అరవై అడుగుల పొడవున్న పొడవాటి పలుచని చెక్క కర్ర కొనకు వేలాడదీసి సాయంత్రం విజయనగరం కోట ఆలయం మధ్య మూడు సార్లు ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఈ పండుగలో ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, ఒడిస్సాలోని వివిధ ప్రాంతాల ప్రజలు అమ్మవారి దర్శనం కోసం ఈ నగరానికి చేరుకుంటారు. విజయనగర రాజు ఈ పండుగను పర్యవేక్షిస్తుంటాడు. ఈ వార్షిక ఉత్సవానికి అలంకరణల నుండి అన్ని కార్యక్రమాల వరకు విజయనగర రాజు పర్యవేక్షణలోనే పూర్తి సన్నాహాలు జరుగుతాయి. అయితే అరవై అడుగుల పొడవున్న పొడవాటి పలుచని చెక్క కర్ర కొన నుంచి ఈ కర్రను ఎక్కడ నుంచి తీసుకురావాలో అమ్మవారి దగ్గరున్న పూజారి కొన్ని రోజుల ముందే చెబుతాడు. అయితే ఈ సంప్రదాయం ఎలా మొదలైంది? Pydithalli Ammavaru విజయనగరం గ్రామదేవత. ఈ అమ్మవారు విజయనగర రాజుల సోదరి. పదిహేడు వందల యాభై ఏడులో బొబ్బిలి యుద్ధం సమయంలో బొబ్బిలి కోట మొత్తం ధ్వంసమైంది. కోటను రక్షించే సమయంలో అనేక మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. అప్పటి విజయనగరాన్ని పాలించిన రాజు విజయ మహారాజు సోదరి Pydithalli యుద్ధాన్ని ఆపడానికి ప్రయత్నించింది. అయినప్పటికీ యుద్ధాన్ని ఆపడానికి ఆమె చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఆ సమయంలో ఆమె మాసూచి అనే నాడి కండరాల వ్యాధితో బాధపడుతోంది. ఈ వ్యాధి బారిన పడిన వారు తమ అవయవాలను ఉపయోగించుకునే సామర్థ్యాన్ని కోల్పోతారు. అయితే పైడిమాంబ పూజ చేస్తుండగా తన సోదరుడు విజయ మహారాజు బొబ్బిలి యుద్ధంలో మరణించాడని తెలుస్తుంది. ఈ వార్త విని ఆమె స్పృహ కోల్పోతుంది.
ఆమె స్పృహలోకి వచ్చిన తర్వాత ఇకపై తాను జీవించి ఉండనని, అమ్మవారిగా కనిపిస్తానని చెప్పింది. అంతేకాదు, తన విగ్రహం గుడికి పడమర దిక్కున కనిపిస్తుందని ఆ సమయంలో తనతో ఉన్న అప్పలనాయుడితో చెప్పింది. అయితే కోట సమీపంలో ఉన్న చెరువు ఇప్పుడు విజయనగరం మధ్యలో ఉంది. విజయనగరానికి చెందిన మత్స్యకారులు పైడిమాంబ విగ్రహాన్ని కనుగొన్నారు. దేవత కోసం వనం గుడి అనే ఆలయాన్ని నిర్మించారు. ఇక అప్పటి నుండి ప్రతి ఏడాది Pydithalli ఉత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక మీలో ఎంతమంది ఈ Pydithalli ఉత్సవాన్ని సందర్శించారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.